OmNamahShivayah. కార్తీక పురాణం 18వ అధ్యాయము. సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావము. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడైన అయ్యాను. సంశయలు తీరునట్లు జ్ఞానోపదేశం చేశారు. నేటి నుండి నేను మీ శిష్యుని అయ్యాను. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితముననే కదా మీరు అంటి పుణ్యపురుషుల సాంగత్యం తటిస్థించెను. లేనిచో నేను చాలా మహాపాపినయి మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండి తమ కృప వల్లనే నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కీకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపంలో ఉండవలసి వచ్చిదే కదా. అట్టి నేనెక్కడా? మీ దర్శన భాగ్యం ఎక్కడా? నాకు సద్గతి ఎక్కడా? పుణ్యఫల ప్రదాయమగు ఈ కార్తీక మాసం ఎక్కడా? పాపాత్ముడగు నేనెక్కడా? ఈ విష్ణువు ఆలయం అందు ప్రవేశించుట ఎక్కడా? ఇవి అన్నీయూ దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎలా అనుసరించాడో అలా దాని ఫలం ఎలాంటిదో వివరించండి అని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచియే. అవి అందరికీ చాలా ఉపయోగమైనవే కాబట్టి వివరిస్తాను, శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడును ఈ శరీరం అనే సుస్థిరం అని నమ్మి జ్ఞానశూన్యుడు అగుచున్నాడు. ఈ భేదము శరీరమునకే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానం కలుగుటకే సత్కర్మలు చేయవలెను. సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మనాచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితం అని ఎవరైతే అనుకుంటారో వానికి జ్ఞానం కలుగును. మానవుడే జాతివాడో ఎటువంటి కర్మలు ఆచరిస్తాడో తెలుసుకొని అటువంటివి ఆచరింపవలను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించిన వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుండగా వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తాడు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందుగాను, అనగా ఈ 3 మాసములందు తప్పక నదిలో ప్రాతకాల స్నానం చేయవలను. అటులా స్నానం ఆచరించి దేవతార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్య చంద్రగ్రహణ సమయములందు తదితర పుణ్యదినం రోజున స్నానం చేయవచ్చును. ప్రాతకాలంలో స్నానం చేసిన మనుజుడు సంధ్యావందనం, సూర్య నమస్కారం చేయవలను. అలా ఆచరించని వాడు కర్మభ్రష్టుడు అగును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకోవాలి. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోదురు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు ఇలా ప్రశ్నించడం. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతమని చెప్పితే ఏ కారణం చేత దాన్ని ఆచరించవలను? ఇది ఎవరైనా ఆచరించారా? ఆ వ్రతం యొక్క ఫలం ఏమిటి? విధానం ఎలా ఉంటుంది? చాలా వివరంగా చెప్పండి అని కోరెను. అందులకు అంగీరసుడు ఇలా చెప్పెను. ఓయి వినుము, చాతుర్మాస వ్రతమనగా శ్రీ మహావిష్ణువుకు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషపాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేచును. ఆ 4 మాసములనే చాతుర్మాసం అని పేరు. అనగా ఆషాఢశుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు ఈ వ్రతమునకు చాతుర్మాస వ్రతమని పేర్లు. ఈ 4 మాసంలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన, దాన, జప, తపాది సత్కార్యాలు చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటుని. కాగా ఆ సంగతులు నీకు తెలియచేస్తున్నాను. తొలి కృతయుగమున శ్రీ వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడే సింహాసనమున కూర్చుని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడను చతుర్బాహుడును కోటి సూర్య ప్రకాశమనును అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అంతా శ్రీహరి నారదుని గాంచి ఏమీయో తెలియని వాని వలె మందహాసంతో ఇలా అన్నారు. నారద, నీవు క్షేమమే గదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములు ఏమీ లేవు. మహాముల సత్కర్మానుష్ఠములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములు ఆచరిస్తున్నారా? ప్రపంచమునే అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగారు. అంతా నారదు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నీవు ఎరగని విషయములు ఏమైనా ఉన్నాయా? ఏమీయూ లేవు. అయినను నన్ను మీరు అడుగుతున్నారు కాబట్టి విన్నవించుచున్నాను. ప్రపంచమున కొందరు మనుషులు, మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించడం లేదు. వారెలా విముక్తులవుతారో తెలియలేక ఉన్నాను. కొందరు భుజించకూడదు అన్న పదార్థాలు భుజించున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాక మునిపే మధ్యలో మానివేస్తున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా, పరనిందా పరాయణులుగా జీవించున్నారు. అట్టి వారిని సత్కృత పుణ్యాత్ములను ఒనర్చి రక్షింపండి అని ప్రార్థించారు. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతయు తన దయాలోకమున వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుండెను. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్య ఆశ్రమములు తిరుగుచుండెను. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడు అని ఎగతాళి చేశారు. మరికొందరు ఈ ముసలివానితో మనకేం పని అని ఊరుకున్నారు. కొందరు గర్విష్ఠులయ్యారు. మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తి కూడా చూడలేదు.
వీరందరినీ భక్తవత్సలుడగు శ్రీహరి గాంచి వీరిని ఎలా తరింపచేతును అని ఆలోచించారు. ముసలి బ్రాహ్మణ రూపంను విడిచి శంఖచక్ర గద పద్మ కౌస్తుభ వనమాల్య దాలకారాతుడై నిజరూపం ధరించి మునిజన ప్రీతికరమగు నైమిశారణ్యమునకు వెళ్ళెను. ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్న ముని పుంగవులు స్వయముగా తమ ఆశ్రముల కరుదెంచిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవముల లక్ష్మీనారాయణ స్తోత్రం గావించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 18వ అధ్యాయం అనగా 18వ రోజు పారాయణం సమాప్తము. OmNamahShivayah.